నమస్తే, welcome to the Federal Telangana. గత రెండు మూడు నెలల నుంచి hyderabadలో real estate రంగం కొంత ఒడిదుడుకుల మధ్య నడుస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ తాజాగా చూస్తే ఇటీవలి కాలంలో hyderabad నగరంలో real estate రంగం పుంజుకున్నట్లుగా తెలుస్తున్నది. ఈ క్రమంలో మనం చూస్తే మాత్రం ప్రస్తుతం ఏదైతే hyderabad శివారు ప్రాంతాలలో ఏదైతే వెంచర్లు ప్రారంభించారో ఆ వెంచర్లకు పర్మిషన్లు సైతం చకాచకా నడుస్తున్నట్టుగా తెలుస్తున్నది. అయితే ఆశావాహులు సైతం ప్లాట్లను కొనేందుకు సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో మరి మనం చూస్తే మాత్రం ఒక మే నెలలోనే మంజూరైన ఏదైతే అనుమతులు ఏవైతే ఉన్నాయో ఆ అనుమతులను బట్టి చూస్తే మాత్రం అత్యధిక స్థాయిలో మే నెలలో అనుమతులు మంజూరయ్యాయని చెప్పి చెప్పవచ్చు. అయితే ఈ hmda పరిధిలో hmda పరిధిలో కావచ్చు, hyderabad నగర శివారు ప్రాంతాలలో కావచ్చు, అత్యధిక పర్మిషన్లు తీసుకుని వెంచర్లను కూడా ప్రారంభించిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం hyderabad రియల్ రంగానికి సంబంధించి మనం చూస్తే రియల్ రంగం ఒక దశలో పెరిగింది అని చెప్పేసి, అయితే ఒక గేరు మార్చి అభివృద్ధి దిశగా పయనిస్తుందని చెప్పేసి కూడా చెప్పవచ్చు. అయితే దీన్ని బట్టి చూస్తే దాదాపుగా తాజాగా లేటెస్ట్ గా వచ్చిన గణాంకాలను బట్టి మనం చూస్తే మాత్రం అధిక శాతం బిల్డర్లు మాత్రం ఒక ప్రాజెక్టుల్ని, భారీ స్థాయి ప్రాజెక్టుల్ని నిర్మించేందుకు మాత్రం ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే మన దగ్గర మార్కెట్ అంటే hyderabad మార్కెట్ కు గల సానుకూలత ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూస్తే మాత్రం దానికి సానుకూల దృష్టితోటి ఉంది కాబట్టి ఖచ్చితంగా కొత్త కొత్త నిర్మాణాలన్నీ మొదలు పెట్టాలని చెప్పేసి బిల్డర్లు ఇప్పటికే భావిస్తున్నారు. అయితే గతంలో ఏదైతే అపార్ట్మెంట్లు ఏదైతే నిర్మాణాలు చేపట్టి ఫ్లాట్ల వారీగా విక్రయించేవారు, కానీ ఇప్పుడు ఏకంగా ఆకాశ హార్మ్యాలు నిర్మించి అవి దానిపైన స్కైవేలు ఏర్పాటు చేసేసి అమ్మకాలకు పెడుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. అయితే ప్రస్తుతం కొంతకాలం ఈ నిర్మాణ పనుల మీద దృష్టి పెడితే ఆ బిల్డర్లు అంటే బిల్డర్లు చూస్తే మాత్రం ఈ అమ్మ అంటే అమ్మకాలలో మాత్రం ఒక ముందుగా వెళ్ళాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. చకచక అంటే పర్మిషన్లు కూడా అదే స్థాయిలో తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తున్నది. రెండు వేల ఇరవై నాలుగు మే అంటే గత నెల గత నెలలో మంజూరైన నిర్మాణాలను చూస్తే మాత్రం అత్యధిక స్థాయిలో నిర్మాణాలకు పర్మిషన్లు hmda ఇవ్వడం జరిగింది. అయితే ఈ అంటే గత ఏదైతే మే నెల కంటే రెండు నెలల ముందు మనము ఒకసారి పరిశీలిస్తే మాత్రం ఒక ఏప్రిల్ నెలలో ఇరవై ఎనిమిది లక్షల చదరపు అడుగుల మేరకు అనుమతులను మంజూరు చేసింది hmda. అయితే మార్చిలో ముప్పై మూడు లక్షల చదరపు అడుగులు మాత్రమే, కానీ మే నెలలో చూస్తే మాత్రం నూట నలభై ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల చదరపు అడుగుల్లో నిర్మాణాలకు hmda పర్మిషన్ ఇచ్చింది. అయితే ఈ పర్మిషన్లు అంటే బిల్డర్లు ఈ విధంగా పర్మిషన్లు తీసుకోవడం వల్ల అయితే నిర్మాణ రంగం అంటే real estate రంగం పుంజుకున్నది అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. అయితే కొత్త కొత్త నిర్మాణాల కోసం పర్మిషన్లు తీసుకునే వారి సంఖ్య ఇప్పుడు రోజు రోజుకు పెరుగుతున్నది. అయితే ఇటీవల కాలంలో ఏదైతే telangana రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి ఈ నిర్మాణ రంగం పుంజుకుంటుందా లేదా అని చెప్పేసి బిల్డర్లు చాలా కొంత ఆచితూచి వ్యవహరించిన పద్ధతి. కానీ ఇప్పటికీ ఒక ఆరు నెలలు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడిచిపోయిన నేపథ్యాన్ని మనం చూసినాం. కాబట్టి ప్రస్తుతం మే నెలలో ఏదైతే ఆ పర్మిషన్లు ఇచ్చారో, మే నెలలో బిల్డర్లు ఏదైతే అనుమతుల కోసం పెట్టుకున్నారో ఆ అనుమతుల పర్మిషన్లు తీసుకున్న నేపథ్యంలో ఎక్కువ స్థాయిలో భారీ స్థాయిలో తీసుకున్న నేపథ్యంలో hyderabad నగర శివార్లలో బిల్డర్లు అంటే భవన నిర్మాణాలు పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి మనం ఒకసారి చూసుకుంటే మాత్రం hyderabad లో real estate రంగాన్ని అభివృద్ధి చేసేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా hmda కమిషనర్ దానకిషోర్ కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో real estate సంబంధించి కుంటుపడుతుంది, అసలు నిర్మాణ రంగాలు జరగవు అని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలోనే మే నెలలో ఇచ్చిన ఏదైతే పర్మిషన్లు బిల్డర్లు ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు నగర శివారు ప్రాంతాలలో మాత్రం భారీ స్థాయిలో వెంచర్లు ఏర్పాటు చేయడమే కాకుండా ఇతర దేశాల్లోని టెక్నాలజీని తీసుకొచ్చి ఇక్కడ దాదాపుగా స్కైవేలు అంటే పైన ఆకాశ హార్మ్యాల భవనాలు ఏదైతే అంటే బిల్డింగ్లు నిర్వహిస్తున్నారో నిర్మిస్తున్నారో వాటిపైన మొత్తం స్కైవేలను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్త పుంతలు అంటే రియల్ రంగం అయితే కొత్త పుంతలు తొక్కుతున్నదని చెప్పేసి మనం చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనా కానీ మరి ఈ real estate రంగం పుంజుకున్న నేపథ్యంలో మరి సామాన్యుడు కొనే పరిస్థితి ఉందా అని చెప్పేసి కూడా ఒక వైపు చూస్తే మాత్రం సామాన్యుడికి అందుబాటు ధరలో ఉంటాయా లేదా అనేది కూడా చూస్తే మాత్రం ఖచ్చితంగా మరి దీన్ని బట్టి చూస్తే అంటే ఈ రియల్ రంగాన్ని ఇప్పుడున్న ఒడిదుడుకుల రంగాన్ని మాత్రం మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా మరి సామాన్యుడి పరిస్థితి ఆ అంతంత మాత్రమేనని చెప్పేసి మనం చెప్పవచ్చు.